ఈ మొదలు మొదలు ఈ అంటే ఈ షార్ట్ ఫిలిం తీయాలని మొదలు పెట్టినప్పుడు నిన్నెవరైనా ఎక్కిరిచ్చుడు కానీ గేలు చేసి ఏ గిదేంద్ర గిదేంద్ర కథ చేస్తానని అట్లా ఏమన్నా అవమానాలు
అట్లా చాలా ఎదుర్కొన్నాను. అవి ఒక్కటే కాదు, ఆర్థికంగా కూడా చాలా నష్టపోయినా నేను. అంటే నాకు తెలిసి నా ప్లేస్లో ఉంటే ఆ టైంలో ఎవరు కూడా మళ్ళీ రాకపోతారు, అడుగైపోతారు.
కోలుకోపోదురు.
దాదాపు లక్షలలో లాస్ అయినా నేను.
అబ్బబ్బబ్బా.
లాస్ అయినా అప్పుడు ఇక మనకు ఉన్నటువంటి ఏదో ఇక ఆ అందరి ఆశీస్సుల వల్ల, శివయ్య దయ వల్ల మొత్తం మీద ఇంకా నేను మళ్ళీ ముందుకు వచ్చేసిన. కాకపోతే ఏంటంటే నేను స్టార్టింగు ఒక 2 నెలలు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఈ జానపద గేయాలకు డ్యాన్సులు, అగ్గిదేవుడు మల్లన్న అని అసొంటి ఇసొంటి అట్లా పౌరాణికం సంబంధించిన ఇవన్నీ బాగా వచ్చేది.
అవును,
కానీ నేను ఒక 2 నెలలు మదనపడ్డా, అసలు ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లయితే మనం కొత్తగా ఉండాలి, ఒక కొత్తదనంతో తీసుకెళ్ళాలని ఒక 2 నెలలు నేను ఎక్కడ ఇప్పుడు మనం మాట్లాడుకునే ఈ వాగులో కూడా వచ్చి కూర్చున్నా నేను.
ఒక్కనివే.
మా ఫ్రెండ్ సత్యం అని ఉండే, ఇద్దరం వచ్చి ఈ వాగులో కూర్చుండి ఆలోచించేది. నేను ఎక్కడో కూర్చునేది, అసలు అర్థం కాకపోతుండే ఎవలకు. కొందరైతే తోవలో బ్రిడ్జి కాడ బండి పెట్టుకొని దాని మీద కూర్చొని బడికి పోయేస్తంటే సంచాడ పెట్టుకొని ఆడ కూర్చునేది. ఏం సార్ గీడ కూర్చున్నావు అంటే అట్టుగానే అనుకునేది, ఏ సార్కి పిసగావచ్చు అన్నట్టు చూసుకుంటూ పోయేటోళ్ళు.
అబ్బా.
అట్లా కొందరు ఏ సపరేట్గా నౌకరు చేసుకోక ఇక్కడ పని లేదంటే, కానీ నా తపనంత ఏంటంటే నా తల్లి భాషలో ఉన్నటువంటి మాధుర్యాన్ని ఎందుకు చూపెట్టద్దు అనేది బాగా పడ్డది నాకు తెలంగాణ.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఒక భాషే కాదు, ఇప్పుడు వ్యవహారికాలు ఎన్నో ఉంటాయి, ఎన్నో రకాల మాండలికాలు ఉంటాయి.
అవును.
మరి నాకు నేర్పినటువంటి నా మొదటి గురువైన నా తల్లి నేర్పిన భాషని నేను ఎందుకు ప్రాచుర్యంలోకి తీసుకురావద్దని, నా పాత్ర ఎందుకు ఉండద్దని ఒక బలంగా నమ్మి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో అడిగేసిన నేను. అప్పుడు 2 నెలల తర్వాత అప్పుడు అనిపించింది, సినిమాలంటే 2 గంటలు 20 నిమిషాలు, 3 గంటలు ఉండే సినిమాలు 2.5 గంటలు. కానీ ఒక సినిమా మొదలై తక్కువ టైములోనే 10 నిమిషాల నుంచి 20 నిమిషాలలో అయిపోవాలి, 15 నిమిషాలలో అయిపోవాలని డిసైడ్ అయ్యి షార్ట్ ఫిల్మ్ చేయాలని డిసైడ్ అయినప్పుడు ఇక అట్లా అని ఒక 5 స్క్రిప్టులు రాసుకున్నా.
ఓకే.
నాకేం తెలియదు అంత, కానీ నాకు ఒక విజన్ ఉన్నది, కథ ఇట్లా మొదలు కావాలి, గిట్ల గిట్ల ఉండాలి, గిట్ల అయిపోవాలని అనుకున్నా.
ఏదో గురువు ట్రైనింగ్ ఇవేం లేవు.
ఏవి లేవు, పరిశీలనే నా గురువు, ఇవి లేవు, అన్నీ నేనే
ఈయన చెప్పాలి, ఆయన రాయాలి, ఒక ఇమాజిన్ అంటే నేను చేయాలని ఒక సంకల్పం.
దాంతోనే చేసిన. అట్లా ఏకకాలంలో 10 షార్ట్ ఫిల్మ్లు చేసిన. దానికి మెయిన్ టైటిల్ కండల కొండనే ఏతులు ఎక్కువ అని పెట్టిన ఫస్ట్దే,
అబ్బా, ఫస్ట్దే దెబ్బ కొట్టినావు, కండల కొండ అన్న.
కండల కొండనే ఏతులు ఎక్కువ అని పెట్టిన.
అసలే మీ కండలు లావుంటాయి. ఈ తర్వాత నాకు ఇంకా బాగా నచ్చింది ఏంటి తెలుసానా,
అట్లా
లూన కొంతావు ఎక్సెల్, భార్య ఎక్కదు,
మర్చిపోతా,
ఇంకెవడో తీసుకొచ్చారే.
మళ్ళీ ఉన్నట్టే మాట్లాడుతాను వెనుక. అదే
అది అంత మతిమరుపు క్యారెక్టర్ ఎవరిని చూసినవే నిజం కాదు. ఇవి జరుగుతాయి ఊర్లలో. కానీ
అది బ్రహ్మచారి గారని తను కథ రాసుకున్నాడు. రాసుకున్నప్పుడు నాకు కథ చెప్తాడు. కథ చెప్పినప్పుడు వాళ్ళు మామూలు కథ చెప్తా ఉంటారు. చెప్పినప్పుడు కానీ ఆ క్యారెక్టర్ నేను ఎట్లా చేయాలని నాకు మైండ్లోకి వస్తుంది అన్నట్టు.
అవునవును
అనుకున్నప్పుడు నేను ఎట్లయితే బాగుంటుంది ఓకే అని ఇలా పెట్టేసుకున్నా. ఆ క్యారెక్టర్ని అట్లా చేసేసిన, అది బాగా హైలైట్ అయింది
అన్న. అంటే నేను మీలో దగ్గరగా చూడాలని అంటే జనరల్గా టీవీలో చూస్తాము. ఇప్పుడు ఒక్కసారి పర్షన్ అయ్యే ఎక్స్ప్రెషన్ ఇయ్యి.
పర్సన్.
కోపం బాగా రౌద్రం కావాలి నాకు, రొమాన్స్, బాధ అన్న సూపర్ అన్న. ఆశ నిజంగానా ఇవి ఈ ఎక్స్ప్రెషన్స్ ఎంత అంటే ఏదైనా పర్సన్ ఉంటే మీ షార్ట్ ఫిలిం చూడాలనిపిస్తుంది నాకు. ఇట్లా ఓపెన్ చేసుకుంటా ఆ లూనర్ అయితే మరీ మరీ నిజంగా పెళ్ళాన్ని మర్చిపోతే వాడు రిటర్న్ వచ్చి ఎప్పుడు అనేది మామూలు ఆలోచన కాదు. ఇక తర్వాత తన్నుల వాడేటివి భారత్.
అవి బాగుంటాయి అవి అసలు.
ఇంకోటి ఏంటంటే మరీ మెయిన్గా ఊరో లేవ ముందుకే ఊడుస్తావు,
పెళ్ళం ఊరికోతే అంటే మంది కూడా దాన్ని చీర కట్టుకుని ఉడతా.
పెళ్ళం ఊరికి పోతే చీర కట్టుకొని ఊడుస్తావు, అది అద్భుతం.